Nellore జిల్లా నెల్లూరు రూరల్ మండలం గుడిపల్లిపాడులోని శివాలయంపై కార్పొరేటర్ ఆధిపత్యం ఎక్కువైందని, తన సొంత గుడిగా భక్తుల కన్నా ముందు పూజ చేయాలని అర్చకుడిని బెదిరించడం సరికాదని గ్రామస్తులు మీడియా ఎదుట వాపోయారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భగవంతుడి గర్భగుడిపై భక్తుల పేర్లు పెట్టుకోవడం తప్పుగా భావించి గర్భగుడిపై ఉన్నటువంటి శిలాఫలకాన్ని ప్రహరీ గోడపైకి మార్చడం జరిగిందని గుర్తు చేశారు. కావాలని కార్పొరేటర్ రామ్మోహన్ తప్పుడు ప్రచారంతో ప్రజలను, మీడియాని తప్పుదోవ పట్టిస్తున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వెంకటేష్, తనుపూరు వెంకటేష్. ఈ దేవాలయం పునరుద్ధరణ కమిటీ నెంబర్ వన్ నెంబర్ని. అది నిన్న చెప్పారు కదా, ఈ శిలాఫలకాన్ని పగలగొట్టామని, గర్భగుడి మీద ఉండకూడదని గ్రామస్తులందరూ సహకారంతో కట్టిన చందాలని అక్కడేసాం బోర్డు. వాళ్ళు తీసుకెళ్ళి గర్భగుడి మీద రాసి పెట్టారు. అలా వేయకూడదని మనం మేము తీసి ఇక్కడ పెట్టాం, పగలగొట్ల. వాళ్ళు మా మీద లేనిపోయిన ఆరోపణలు ఏంటంటే అని చెప్పి అది చూపించారు అక్కడ.
ఎవరు చెప్పారు?
పడినేటి రామ్మోహన్ నిన్న వచ్చిన ప్రెస్ మీట్లో ఉన్నారు కదా చైర్మన్ మళ్ళీ కానీ వీళ్ళందరూ చెప్పిన మాట అది నిజం కాదు. వాళ్ళు కావాలని అబద్ధాలు చెప్పడం. అక్కడి నుంచి తీసి ఇక్కడ మేమే అతికిచ్చి నీట్గా పెయింట్ కూడా వేసి పెట్టామండి.
ఎందుకని తీయాల్సి వచ్చిందట?
గర్భగుడి మీద కట్టకూడదని మేము ఫస్ట్ తీర్మానం చేసుకున్నాం. హిందూ ధర్మం ప్రకారం గర్భగుడి మీద మన పేర్లు కానీ అలాంటివి రాయకూడదని మేము ఫస్ట్ అలా రాసుకోవాలంటే మా పేరే రాసుకునే వాళ్ళం కదా. ఫస్ట్ సో దేవాలయం కట్టించిన మేము మేమే రాసుకోవాలి కదా. మేమే తీసుకెళ్ళి గోడ మీద పెట్టాం అక్కడ ఉండకూడదని. గుడికి వచ్చిన వాళ్ళు భక్తులు దేవుని చూడాలి కానీ ఇలా పేర్లు ఇవి చూడకూడదు. దానికోసం మేము అక్కడ రాసి పెట్టాం. వీళ్ళు తీసుకెళ్ళి డైరెక్ట్గా ఆడ పెట్టారు. అది కరెక్ట్గా ఆ రోజు చెప్పాం, వాళ్ళు ఒప్పుకోవాలా. మేము తీసి ఇక్కడ పెట్టి అతికిచ్చాం. ఇక్కడ ఉండాలండి చైర్మన్ గారు ఎవరైనా పక్కన పెట్టుకుని అని చెప్పాం. అది జరిగింది. ఆరు దౌర్జన్యాలు చేస్తారని అయితే అన్నీ నిజాలు కాదు. తగ్గించుకోవాలా అంటే ఎంత బలహీనమైనా సరే తిరగబడతారు, అందరూ తెచ్చుకోకూడదు. అంటే పూజారిని చాలా దుర్భాషలు ఆడుతున్నారు. ఒక పూజారి ఓ బ్రాహ్మణుని అన్నంత పాపం ఇంకోటి లేదు. హిందూ ధర్మం ప్రకారం అసలు అనకూడదు. వాళ్ళని రెస్పెక్టబుల్గా చూసుకుంటే మనం బాగుంటాం. దేవుడితో దేవుడు అంటాడు ఆయన. ఆయన అలా మాట్లాడడం, తప్పుడు మాటలు మాట్లాడడం అనేది చేయకూడదు. అది గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే. నేను చెప్పి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, గ్రామస్తులందరూ చెప్తున్నాను. వచ్చి ఆయన కాడ గౌరవంగా అది ఆశీర్వాదం తీసుకోవాలి కానీ ఆయన్ని బెదిరించి ఆయన ఈయన వస్తే ఆయన బెది పరిగిస్తే వచ్చి దండం పెట్టాలి ఎదురొచ్చి అని చెప్పడం అది కరెక్ట్ కాదు. ఆయన దండం పెట్టి ఆశీర్వదించాడని చెప్పి మనం అడగాలి కానీ పూజారి వచ్చి నాకు దండం పెట్టాలన్నా కరెక్ట్ కాదు కదా. అందువల్ల అహంకారాన్ని, ఆ దౌర్జన్యాలు తగ్గించుకోండి.